నమస్తే, నేను Soujanya. Welcome to my channel. ఈరోజు బెండకాయ పకోడీ అనమాట. ఇది చాలా సింపులే, కానీ దీంట్లో చాలా సెంటిమెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇది మా అమ్మాయి చేసింది. అమ్మాయిలు ఇంట్లో ఉన్నప్పుడు ఒక్క చిన్న పని కూడా చేయరు. బయటకు వెళ్తే మాత్రం పాపం వాళ్ళంతటా వాళ్ళే కష్టపడి చేసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఈ వీడియో నాకు మాత్రం చాలా స్పెషల్ అనమాట. మా అమ్మాయి ఫస్ట్ టైం చేస్తుంది. ఇంకా అన్నీ తెలిసినాయే కదా, లేడీ ఫింగరు, ముక్కలు కోసి ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా శనగపిండి వేసి పాపం మా అమ్మాయి జల్లించడానికి కూడా సింగిల్ హ్యాండ్తో పట్టుకొని జల్లించడానికి చాలా కష్టపడుతుంది. ఎట్లా కొట్టా జల్లించింది. ఇంట్లో ఉండి అమ్మ ఆ పని చేయి పని చేయి అంటే మమ్మీ ఎక్కడా చికెన్ కిచెన్ అంటారు. ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళే కష్టపడి చేసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ టైం చేస్తుంది, చాలా బాగా వచ్చింది నీట్గా. పాపం కష్టపడుతుంది. చేయటానికి చూడటానికి అంతా ఈజీగా ఉన్న పిల్లలు కష్టపడుతుంటే తల్లికి చాలా బాధగా ఉంటుంది. వాళ్ళు నేర్చుకుంటున్నారు అనే దానికన్నా వాళ్ళు అయ్యో చేస్తున్నారే అని బాధ ఎక్కువ ఉంటుంది. ఇది రైస్ ఫ్లోర్ అనమాట. వేసింది రైస్ ఫ్లోర్ కూడా నన్నేం అడగలేదు, ఇది తనే ఓన్గా చేసి వీడియో పెట్టిందనమాట. సరేలే వీడియో అప్లోడ్ చేద్దామని నేను చేస్తున్నాను. కాకపోతే ఇది నేనేమి చెప్పలేదు, తనే యూట్యూబ్లో ఉన్నాయి కదా ఇప్పుడు, యూట్యూబ్ చూసి చేసింది, బాగా వచ్చింది. అదే ఇది నూనె అనమాట, కొద్దిగా ఎక్కువ పెట్టాలి, కాకపోతే కొద్దిగా తక్కువ పెట్టేసేసి ఫ్రై చేసింది. బాగా క్రిస్పీగా నీట్గా వచ్చేటట్టు చేసిందనమాట మా అమ్మాయి. అమ్మ నేను ఫస్ట్ టైం చేశాను చూడు అంది. సరేలే ఈ మెమరీస్ని ఎందుకు మిస్ చేసుకోవటం అని నేను యూట్యూబ్లో భద్రపరుస్తున్నాను అనమాట. ఇది పెర్రి పెర్రి అని ఈ పౌడరు. మా అమ్మాయి ఏ ఫ్రై చేసినా ఈ పౌడర్ లేనిదే అసలు తిందు, చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఏముందండి, మన పప్పుల పౌడర్ లాగే ఉంటుంది, కానీ ఈ పెర్రి పెర్రి లేనిదే తిందు. అది చూసారా, కర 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 క్రిస్పీగానే ఉన్నాయి.